హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు ఏంటంటే sv trends నుంచి అండ్ మనకి అంటే చెప్పాలి అంటే ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. అటు కిడ్స్ కిడ్స్లోనే బాయ్స్ అండ్ గర్ల్స్, అలానే మనకి మెన్స్ వేర్ అన్ని రకాల కలెక్షన్స్ ఏంటంటే మీకు అంటే ఒక ఇంటిమేషన్ వీడియో అనమాట. అండ్ మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ అరవై ఆరు ఏ బ్లాక్ అనమాట. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనము ఈ ఫెస్టివల్కి సంబంధించి హోల్సేల్ వీడియోస్ అయితే చూసామండి. అండ్ రిటైల్ అన్న మాట లేదు, హోల్సేల్ హోల్సేల్ హోల్సేల్. జస్ట్ మీకు వచ్చేసరికి పదివేలు ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో ఇంకా అంతకు మించి ఎవరు ఆర్డర్ పెట్టుకున్నా ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి మీరున్న ప్లేస్కి ఫ్రీ షిప్పింగ్తో అయితే పంపిస్తాము. అన్ని రకాల కల కలెక్షన్ అండి. అంటే మనకి బొంబాయి, అలానే మనకి వచ్చేసరికి కలకత్తా, అలానే నాగపూర్, అలానే మనకి జబల్పూర్, అలానే మనకి వచ్చేసరికి అంటే బెంగళూరు, ఇలాంటి కలెక్షన్ అంతా ఉంటుందన్నమాట. అంటే మనకు వచ్చేసరికి లో ప్రైజ్లో ఉంటాయి, హై క్వాలిటీలో ఉంటాయి. గమనించండి, జస్ట్ జీరో సైజ్ నుంచి మనకు వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్లో కిడ్స్ వరకు అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. ఫుల్ ప్లెడ్జ్డ్గా కలెక్షన్ అనేది ఇవ్వగలుగుతాము. కలెక్షన్ చూద్దాం.
హాయ్ అండి, welcome to S V Trends, shop number sixty six, Vaishnavi wholesale cloth market లో ఉంటుందండి. ఇవాళ అయితే మనం మళ్ళీ కొత్త కలెక్షన్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసాము. మన దగ్గర కోల్కతా ఐటమ్ కానివ్వండి, ముంబై ఐటమ్, నాగ్పూర్, అన్ని రకాలవి హోల్సేల్లో మనకు మనకు అందుబాటులో ఉంటాయండి.
ఓకే.
మీకు మనం ఆల్రెడీ బాయ్స్ కలెక్షన్ తీసాము, గర్ల్స్ కలెక్షన్ ఒకటి వచ్చేసింది కలకత్తాది, గర్ల్స్ లో వెస్ట్రన్ వేర్ ఒకటి వచ్చేసింది, బాయ్స్ కలెక్షన్, మెన్స్ వేర్ అన్నీ వచ్చేసింది. ఇవాళ మళ్ళీ న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ వీక్ వచ్చిన కలెక్షన్ లో మళ్ళీ మీకు కొన్ని కొత్త డిజైన్స్ అయితే వచ్చాయండి. అలా మన దగ్గర వీక్లీ వీక్లీ కంటిన్యూషన్ గా మోడల్స్ వస్తూనే ఉంటాయి. మనం కొంచెం వీడియో లేట్ అయినా కూడా మోడల్స్ అనేవి కంటిన్యూషన్ గా వదులు న్యూ మోడల్స్ తో ఉంటూనే ఉంటాయండి.
ఓకే. న్యూ మోడల్స్‌తో ముందుకొస్తాం.
ఇవాళ అయితే అస్సలు లేట్ చేయకుండా మన కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
ఓకే.
మరి ఒకటి మళ్ళీ ఏంటంటే మనది ఇదంతా కూడా హోల్సేల్ అండి. వీడియో మొత్తం కూడా హోల్సేల్ కలెక్షన్ మాత్రమే.
హ్మ్.
ఓన్లీ బండిల్స్ వైజ్ గా షాప్స్ కి, రీసెల్లర్స్ కి, హోల్సేలర్స్ కి మాత్రమేనండి. సింగిల్ పీస్ అనేది మాత్రం మన దగ్గర అయితే అస్సలు ఉండదు. ఓన్లీ బండిల్ వైజ్ గానే తీసుకోవాలి. మినిమం గా టెన్ థౌసండ్ అనేది బై చేస్తే వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఫెసిలిటీ అయితే ఉంటుంది. అంటే త్రూ అవుట్ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అయితే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈవినింగ్ టైంలో మీకు ఎవరికైనా కావాలంటే ఈవినింగ్ టైంలో నాకు కాల్ చేయండి, నేను మీకు ఒక టైం చెప్తాను. మళ్ళీ దాని ప్రకారంగా మనం వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అసలు వీలున్నంత వరకు కంపల్సరీగా షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవాళ నేను అన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తాను.
హ్మ్.
కొన్ని వీడియోలో కొన్ని కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను. అవి ఏంటంటే వచ్చిన లేటెస్ట్ కలెక్షన్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ లో డిఫరెంట్ కాస్ట్లలో క్వాలిటీని బట్టి క్లాత్ని బట్టి వస్తుందండి.
ఓకే.
ఇది జీరో సైజ్ నుంచి ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
గర్ల్స్ వేర్ కానీ బాయ్స్ వేర్ కానీ అన్ని జీరో సైజ్ నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుందండి.
హ్మ్.
ఎంత పెట్టుకోవాలి మేము కలెక్షన్ లో అని అడుగుతున్నారు కొంతమంది, చాలా మంది. మినిమం గా మేము శారీస్ బిజినెస్ చేస్తామండి. జీరో సైజ్ ఫ్రాక్ చూసారా ఎంత బాగుందో, బై బర్త్ బేబీస్ అనమాట.
చాలా బావుంది. చాలా క్యూట్‌గా ఉన్నాయి.
వెరీ వెరీ క్యూట్ గా ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Okay.
Only one seventy five into six pieces.
We'll only one seventy five rupees. Okay. Set wise తీసుకోవాలి మనం బండిల్ వైస్.
ఇవి సిక్స్ పీసెస్ తీసుకోవాలి. ఇలా బాక్స్ వస్తుంది. ఏదైనా సరే బాక్స్ లో సిక్స్ పీసెస్ ఉంటాయి. సిక్స్ పీసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది రిటైల్ అనేది మాత్రం ఉండదు.
హ్మ్.
మన దగ్గర కింద షాప్ లో కొంతమంది అడుగుతున్నారు రిటైల్ ఉంటుందా అని. రిటైల్ కౌంటర్ అనేది మన ఇంకొక షాప్ ఉంది, అది కూడా sv trends పేరుతోనే ఉంటుందండి.
హ్మ్.
అది షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్. మన షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ లో పైనుంచి వస్తే మనకి హోల్సేల్ కౌంటర్ ఉంటుంది. మనది హోల్సేల్ గూడమ్స్ ఫైవ్ గూడమ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే. హ్మ్.
ఇక్కడైతే గర్ల్స్ ఒకటి, బాయ్స్ ఒకటి, మనకి pant shirts, single single pant, single shirt అలా కావాలంటే ఇలా ఒక్కొక్క గూడెంలో ఒక్కొక్కటి ఉంటుంది.
హ్మ్.
మన కింద రిటైల్ కౌంటర్ అనేది రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఎవరైనా రిటైల్ గా కావాలి అంటే ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళు కానీ కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ కావాలంటే సింగిల్ పీసెస్ కావాలి అంటే కనుక వచ్చి కాంటాక్ట్ అవ్వండి. కానీ ఈ వీడియోలో ఉన్న మోడల్స్ మాత్రం ఉండవండి, వేరే మోడల్స్ ఉంటాయి.
హ్మ్.
ఇంతకంటే బెస్ట్ మోడల్స్ ఉండొచ్చు, ఈ మోడల్స్ లో ఉండొచ్చు. కానీ ఈ ప్రైసెస్ అనేది ఇవ్వము మేము హోల్సేల్ గా కాబట్టి ఈ ప్రైసెస్ ఇస్తున్నాము, బండిల్స్ వైజ్ గా కాబట్టి ఈ ప్రైసెస్ ఇస్తున్నాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది చూసారా, చిన్నది బై బర్త్ బేబీస్ నుంచి ఉంటాయని చెప్పాను కదా, అసలు చాలా క్యూట్ గా ఉంటుంది.
ఓకే. అసలు చాలా ముద్దుగా ఉంది ఫ్రాక్. హ్మ్.
ఓన్లీ నైంటీ రూపీస్ అండి ఇది.
మెయిన్ క్వాలిటీ అయితే చాలా బావుంది. పిల్లలకి చాలా కంఫర్టబుల్‌గా గూడా ఉంటాయి.
ఓన్లీ నైంటీ రూపీస్ మేడం ఇది.
Only ninety rupees.
Only ninety rupees, very very reasonable price. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి మార్కెట్లో, ఈ క్వాలిటీ ఈ క్లాత్లో అనేది మాత్రం అస్సలు ఎవ్వరు ఇవ్వలేరు.
హ్మ్. హ్మ్.
మేము చెప్తున్నాం కదా, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి మనం తెప్పిస్తాం కాబట్టి మనం ఈ రేట్ అయితే ఇస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి జీరో సైజ్ లోనే ఇంకొకటి అనమాట. ఇది సిక్స్టీన్ ఎయిటీన్ వస్తుంది. అంటే మనకి వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు వస్తుంది.
వావ్! చిన్న పిల్లలకే మనకి నారాయణపేట. హ్మ్.
నారాయణపేట లాగా వస్తుంది, ప్యూర్ పట్టు లాగా ఉంటుందండి.
ఓకే.
చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. దీంట్లో మనకి త్రీ కలర్స్ వచ్చేస్తాయి. ఇలా బాక్స్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇది వచ్చేసి టూ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి, ప్రతి దాంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. నేనైతే ఒక్కొక్కటే చూపిస్తున్నాను మోడల్కి, అన్ని చూపించుకుంటూ పోతే వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
దీంట్లోనే మనకి ప్రతి డిజైన్ లో ప్రతి కంపెనీలో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇంకా నేను డిస్ప్లేలు కూడా వేసి చూపించడానికి కూడా టైం లేక ఇలా బాక్స్ లో ఉన్నవే చూపిస్తున్నాను. మీకు వెస్ట్రన్స్ కావాలంటే వెస్ట్రన్స్, పట్టులో కావాలంటే పట్టులో, ట్రెడిషనల్ లో కావాలంటే ట్రెడిషనల్ లో, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి.
హ్మ్. చాలా బావుంది.
చాలా బాగుంటుంది. క్రషింగ్ వచ్చేస్తుంది మనకి. ఇలా బెల్ హ్యాండ్స్ ఇస్తాడు, బెల్ట్ ఇస్తాడు, మనకి లెగ్గిన్ ప్యాంట్ కూడా ఇస్తాడు అనమాట.
హ్మ్.
ఈ కాస్ట్ వచ్చేసి మనకి హోల్సేల్ రేట్ వచ్చేసి ఇది టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి.
టూ సెవెంటీ రూపీస్.
దీంట్లో మనకి మినిమం గా ఒక ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి ఈ కంపెనీలో.
హ్మ్.
ఈ సైజెస్ లో త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు మినిమం గా ఈ కంపెనీలో వచ్చినప్పటికి ఒక ట్వంటీ డిజైన్స్ దాకా ఉన్నాయి.
హ్మ్.
ఇలా number of models zero size దగ్గర నుంచి బిగ్ సైజెస్ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్ లో
అసలు దగ్గరున్న వాళ్ళైతే మెయిన్ షాప్ విజిట్ చేస్తే హోల్‌సేలర్స్ గానీ, రీసెల్లర్స్ గానీ మనం చాలా కలెక్షన్ అనేది వాచ్ చేయొచ్చు.
చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకోవడానికి మీకు చాలా హెల్ప్ అవుతుందండి.
వీడియోలో మనం చూపించేది చాలా తక్కువ కలెక్షన్ మెయిన్.
నేను మోడల్కి ఒక్కొక్కటే చూపిస్తున్నాను, షాప్కి వస్తే కొన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూడొచ్చండి.
షాప్‌కొస్తే హ్మ్.
బాక్స్ మిడ్డీస్ ఉంటాయి మనకి, ఫ్రాక్స్ ఉంటాయి, ఇది లైక్రా ప్యాంట్స్ వచ్చినవి ఉంటాయి, జీన్స్ ప్యాంట్స్ వచ్చినవి ఉంటాయి.
ఓకే. హ్మ్.
అసలు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇది ఉంది ఇది లేదు అని లేదు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కావాలి అంటే ఖచ్చితంగా sv trends అయితే విజిట్ చేయండి. మీకు అన్ని కలెక్షన్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే కలుస్తాయి. ఇది ఒక లేటెస్ట్ ప్యాటర్న్ అండి.
హ్మ్.
జార్జెట్ వచ్చేసి ఇలా శారీ ఫ్రిల్ టైపు చూడండి ఎంత బాగుంది న్యూగా.
ఓకే. స్టిచ్డ్ చున్నీ మనకి చాలా న్యూ కలెక్షన్ మనకి ఇది.
ఇలా పంచదార లాగా డాట్స్ వచ్చాయి చూసారా, దానికి ఇలా ఫ్రిల్ కూడా వచ్చేసినాయి.
హ్మ్.
ఇది మార్కెట్ లో అయితే ఇప్పుడే రిలీజ్ అయిన కొత్త ఐటమ్, మన దగ్గర డైరెక్ట్ గా తెప్పిస్తాం కాబట్టి వెంటనే వచ్చేసింది.
హ్మ్.
ఇలా బెల్ట్ ఇస్తాడు.
ఓకే.
దీంట్లో కూడా మనకి twenty six thirty thirty two thirty four X L sizes వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి.
హ్మ్.
ఈ మోడల్లో కావాలి అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రాక్ స్టైల్, దీనికి హ్యాండ్ సపరేట్ గా ఇస్తాడు.
హ్మ్.
ఇలాంటి ప్యాటర్న్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
ఓకే.
ఒకసారి మన షాప్ అడ్రస్ అయితే క్లారిటీగా ఒకసారి చెప్తున్నాను వినండి.
ఓకే. నెక్స్ట్ ప్యాటర్న్.
Shop number sixty six Vaishnavi wholesale cloth market అండి. వైష్ణవి మార్కెట్ అంటే బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ లో ఉంటుంది. Shop number sixty six Vaishnavi market లో టూ బ్లాక్స్ ఉంటాయండి, ఏ బ్లాక్ బి బ్లాక్ అని. మనది ఏ బ్లాక్ లో అయితే ఉంటుందండి.
హ్మ్.
ఎవరు అడ్రస్ కోసం అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు పైన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా అడ్రస్ క్లారిటీగా కావాలి అంటే కనుక మీరు ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. డిస్క్రిప్షన్ లో కూడా మనం అడ్రస్ అయితే ఇస్తాము.
హ్మ్.
ఇలాంటివి వైట్ ఫ్రాక్స్ కానీ, రెడ్ ఫ్రాక్స్ కానీ, పింక్ ఫ్రాక్స్ కానీ, ఎవరైనా డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ, ఫెస్టివల్స్ కి ఎవరైనా వేసుకోవటానికి కానీ ఇలాంటివి కావాలి అంటే నెంబర్ ఆఫ్ ఎన్ని కావాలంటే అన్ని బల్క్ లో అయితే మనం సప్లై చేస్తామండి.
ఓకే.
ఏదైనా డాన్స్ ప్రోగ్రామ్స్ కి, కొంతమంది ఆర్ఫన్స్ కి ఇవ్వటానికి అలా తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
దీంట్లో twenty six thirty thirty two thirty four X L అంటే మనకు వన్ ఇయర్ బేబీ నుంచి కూడా ఉన్నాయి white frocks. White red white red baby pink ఇలా ఫ్రిల్స్ లో వస్తుంది, ప్లెయిన్ లో కూడా వస్తుంది.
One year baby నుంచి కూడా మనకి అవైలబుల్‌గా ఉన్నాయి. హ్మ్. Okay.
One to fifteen years వరకు కూడా మన దగ్గర ఇలా వైట్ ఫ్రాక్స్ కానీ, రెడ్ కానీ, పింక్ కానీ ఇలా అవైలబిలిటీలో ఉంది. నేను అసలు ఆర్డర్ లో చూపించట్లేదు, ఏది చేతికొస్తే అలా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బాయ్స్ ఐటమ్.
హ్మ్.
బాయ్స్ లో కూడా ఇది సాదిక్ కంపెనీ, ఇలా కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది,
కాటన్ మనకి పైన సూట్ వస్తుంది.
సూట్ స్టైల్ వస్తుంది. మీకు టై కూడా ఇస్తాడు. ఇది వచ్చేసి మన wholesale price only one sixty five rupees అండి.
Only one sixty five rupees.
jeans pant ఇది ఫస్ట్ బర్త్డేస్ కంటే అలా వన్ ఇయర్ బిలో వేసుకునే వాళ్ళకి వేసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటి ప్యాటర్న్స్ లో ఇక్కడ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మినిమం గా ఒక ట్వంటీ డిజైన్స్ అయితే ఉంటాయి.
హ్మ్.
మనకు సింగిల్ ప్యాంట్ షర్ట్ కావాలంటే single pant shirt, coat models కావాలంటే కోట్ మోడల్స్, బ్లేజర్ మోడల్స్ కావాలంటే బ్లేజర్ మోడల్స్, ఇలా బాయ్స్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర.
హ్మ్.
గర్ల్స్ వేర్ వేర్ కానీ మెన్స్ వేర్ కానీ ఏది కావాలన్నా కూడా ఖచ్చితంగా sv trends ని విజిట్ చేయండి. మీ కలెక్షన్ లో ఖచ్చితంగా మన ఐటమ్ ని మీరు ఇంక్లూడ్ చేసుకోండి. మీ మీకు మాత్రం ఖచ్చితంగా లాభాలు అనేది మాత్రం ఫుల్ ప్రాఫిట్స్ అనేది డబల్ ప్రాఫిట్స్ లో అయితే ఉంటుంది.
హ్మ్.
సింగిల్ ప్యాంట్ షర్ట్ కూడా ఉంటుంది మన దగ్గర.
<clears throat>
Twenty six thirty thirty two thirty four thirty six forty అంటే టూ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ quality.
హ్మ్.
Two sixty, two eighty, three thirty, three forty అలా మనకి క్లాత్ని బట్టి ఒక టెన్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
okay. హ్మ్. మనకి జీన్స్, షర్ట్, ప్యాంట్ వస్తుంది.
జీన్స్, షర్ట్, ప్యాంట్ ఇంకా ఐటమ్ అనేది ఇప్పుడే వచ్చింది, ఇంకా లోపల కూడా సర్దలేదు. ఇక్కడ బయట నుంచి మీకు ఓపెన్ చేసి అనేది చూపించడం జరుగుతుంది.
హ్మ్.
దీంట్లో అన్ని సైజెస్ వస్తాయండి. మీకు ఇలా సింగిల్ ప్యాంట్ షర్ట్ వచ్చింది కదా, బ్లేజర్ మోడల్స్ అవి కూడా ఉన్నాయి. మనం ఇంకా లాస్ట్ వీడియోస్ మీకు లింక్ డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను, చూడండి. లాస్ట్ వీడియోస్ కూడా మీరు ప్రిఫర్ చూస్తే మీకు ఒకసారి మన దగ్గర ఎలాంటి వెరైటీస్
ఒక ఐడియా వస్తది.
హ్మ్.
ఎలాంటి కాస్ట్లో మోడల్స్లో ఎలాంటి అవైలబిలిటీలో ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఇది ఒకటి నెట్ ఫ్రాక్. దీంట్లో కూడా మనకి twenty six thirty thirty two thirty four అలా ఉంటుంది.
హ్మ్.
ఎక్సెల్ వరకు వస్తుంది. ఇలా పోచీ స్టైల్ వచ్చేసి బుట్ట ఫ్రాక్స్ అనమాట. వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్తో అయితే మనకు అందుబాటులో ఉంటాయండి.
ఓకే.
మీరు ఎక్కడో దూరం దాకా వెళ్ళాల్సిన అవసరం. ఇది వచ్చేసి మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
Two seventy five rupees only మనకి.
Two seventy five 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 years నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఓకే. మనకి బండిల్ వైస్, సెట్ వైస్ తీసుకోవాలి.
ఇలా దీంట్లో బాక్స్ వచ్చేసి త్రీ కలర్స్ వస్తాయి.
హ్మ్.
ఏదైనా సరే సెట్ వైజ్ అండి. సింగిల్ ఇస్తారా అని మాత్రం నాకు ఎవరు దయచేసి కాల్ చేయొద్దు. ఖచ్చితంగా Shops shops వాళ్ళకి, హోల్సేల్గా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మాత్రమేనండి ఈ వీడియో అనేది.
Only wholesale video. హ్మ్. రీసేల్ చేసుకునే వరకు.
ఎవ్వరు దయచేసి సింగిల్ ఇవ్వండి అని మాత్రం అడగొద్దు. సింగిల్ అనేది మాత్రం అస్సలు ఇవ్వము.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. దీంట్లో కూడా షార్వాణీస్ ఇలా గిఫ్ట్ బాక్స్లు వస్తాయండి.
హ్మ్.
ఇదిగోండి గిఫ్ట్ బాక్స్ వచ్చేసి మనకి ఇలా షార్వాణీ టైపు Shoe వస్తుంది, క్యాప్ వస్తుంది, చున్నీ వస్తుంది అనమాట అబ్బాయికి.
Okay. హ్మ్.
ఇది వచ్చేసి only one fifty rupees madam.
Okay. Only one fifty rupees.
Only one fifty rupees, very very reasonable price. బాక్స్లో మనకి త్రీ కలర్స్ వచ్చేస్తాయి.
హ్మ్. చాలా రీజనబుల్ ప్రైజెస్ మనకి మెయిన్.
సిక్స్టీన్ ఎయిటీన్ అంటే వన్ ఇయర్ బిలో వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట.
హ్మ్.
మనం ఇలా గిఫ్ట్స్ పర్పస్గా ఇవ్వడానికి అలా యూజ్ అవుతుంది. దీంట్లో ప్యాక్ చేసేసి ఇచ్చేస్తాడు.
ఓకే. మనకి ప్రతి దానిలో షూస్.
ఇది ఒక కలర్ ఎల్లో ఆరెంజ్, ఆ షూ వస్తుంది, క్యాప్ వస్తుంది, చున్నీ వస్తుంది.
ఓకే. హ్మ్.
చాలా బాగుంటుంది. ఇదంతా ప్యాక్ అయ్యి వస్తుంది అనమాట. దీంట్లోనే మనకి ఇలా షార్వాణీస్ టైప్ కూడా ఉన్నాయి.
హ్మ్.
Sherwanis twenty thirty thirty two thirty four sizes మనకు up to twelve years boys వరకు కూడా ఇలాంటి మోడల్స్ షార్వాణీస్ ఉన్నాయి.
హ్మ్.
వెస్ట్రన్ స్టైల్లో ఇది ఒక ప్యాటర్న్ అండి. బుట్టలాగా వస్తుంది.
హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఇలా హ్యాండ్స్ ఇలా మోడల్స్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది.
టూ ఎయిటీ రూపీస్ ఓన్లీ పడుతుంది.
దీంట్లోనే మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. టూ టెన్ రూపీస్లో ఉన్నాయి. ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్.
హ్మ్.
మీకు అసలు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలి అంటే ఖచ్చితంగా తప్పకుండా sv trends అయితే మీరు విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే మీ కలెక్షన్లో యాడ్ చేసుకోండి.
హ్మ్.
మంచి ప్రాఫిట్స్ అయితే పొందండి. హ్యాపీగా సేల్ చేసుకోవచ్చండి. ఇది పోతుందా, ఈ ఐటమ్ పోదా అని ఆలోచించనక్కర్లేదు. మన దగ్గర అన్నీ కూడా సెలెక్టివ్ ఐటమ్స్లో మార్కెట్లో ఎక్కడా దొరకని ఐటమ్స్, ఎవ్వరు ఇవ్వని ప్రైసెస్ తోటి మనం క్వాలిటీ తోటి ఇస్తున్నామండి.
హ్మ్.
ఇది ఇది స్కర్ట్ మోడల్ వస్తుంది.
ఓకే.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి ఇలా లైక్రా ప్యాంట్ లాగా వస్తుంది.
హ్మ్.
బెల్ట్ ఇస్తాడు. ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. దీంట్లో వన్ ఫార్టీ రూపీస్ క్వాలిటీలో కూడా ఉన్నాయి. ఇలా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్, ప్రతి దాంట్లో మినిమంగా ఒక ట్వంటీ మోడల్స్ అయితే ఉంటాయండి.
హ్మ్.
ఇది వచ్చేసి ఇలా జీన్స్ కోట్ మోడల్ వస్తుంది.
ఓకే. హ్మ్.
చాలా బాగుంటుంది. హెవీ క్వాలిటీ అనమాట. దీంట్లో ఇలాంటి ప్యాటర్న్స్, ఫ్లవర్స్ అనేవి సన్న డిజైన్స్, ఇలా పెద్ద పెద్దగా ఫ్లవర్స్ డిజైన్స్ ఇలా అనేది వచ్చేస్తుంది.
హ్మ్.
కోటు కూడా మనకి ఇలాగా స్టిచ్చింగ్ వచ్చేస్తుంది, మధ్యలో బుట్టలాగా ఎలాస్టిక్ లాగా వస్తుంది.
మధ్యలో ఎలాస్టిక్ వస్తుంది మనకి.
ఇలాంటి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి.
ఓకే.
ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
కలెక్షన్ ఇంకా లోపల కూడా పెట్టలా.
కలెక్షన్ అయితే మంచి మంచి మోడల్స్ అయితే మీ కలెక్షన్లో కలుపుకోవచ్చు.
హ్మ్.
మీరు హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ చూపించి స్క్రీన్ షాట్ పెట్టి ఇదే కావాలి అని అడగొద్దండి. మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఇది ఇవాళ ఉన్నది రేపు ఉండదు, అయిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది హోల్సేల్ కదా, చాలా మంది వస్తూ వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు, అయిపోతూ ఉంటాయి.
మెయిన్ అయిపోతాయి. హ్మ్.
ఇదే కావాలి అనొద్దు. దీంట్లో ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వస్తూనే ఉంటాయి.
జీరో సైజ్ నుంచి మనకి బిగ్ సైజెస్ డబుల్ ఎక్స్ఎల్ వరకు ప్రతిదీ కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. చాలా స్మూత్ నెట్ లో ఇది ఒకటి పికాక్ బ్లూ వస్తుంది, సాఫ్ట్ నెట్.
హ్మ్.
ఇది వచ్చేసి కోట్ మోడల్ వస్తుంది.
అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి మెయిన్.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఐటమ్ అన్నమాట ఇది. ఈ- ఈ వీక్ లో ఇవాళ వచ్చిన ఐటమ్ వెంటనే మీకు వీడియో అయితే చూపిస్తున్నాను.
హ్మ్.
అంటే మన దగ్గర కలెక్షన్ అనేది వచ్చేసింది, రెడీగా ఉంది అని.
ఓకే.
అంటే వీక్లీ వీక్లీ వచ్చేస్తూనే ఉంటాయి, మోడల్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
మన దగ్గర ఐటమ్ అయితే చాలా డిఫరెంట్ వెరైటీస్.
ఓకే.
కలకత్తా ఐటమ్ ఉంటుంది, బాంబే ఐటమ్ ఉంటుంది. ఏ బాయ్స్ ఇలా సింగిల్ షర్ట్స్ కానీ సింగిల్ ప్యాంట్స్ కానీ ఇలా సింగిల్ షర్ట్స్ వస్తాయి మనకి.
హ్మ్.
కావాలంటే వీటిలోనే కోట్ మోడల్స్ వచ్చేస్తాయి థర్టీ ఎయిట్ ఫార్టీలో.
ఓకే. హ్మ్.
మళ్ళీ విడిగా సపరేట్ గా జీన్స్ ప్యాంట్లు వస్తాయి, రెండు కలిపి సెట్స్ ఉన్నాయి ఉంటాయి. బాంబే కలెక్షన్ ఉంటుంది.
ఓకే.
బాంబే కలెక్షన్ లో కూడా నార్మల్ క్వాలిటీలో ఉంటుంది, హెవీ క్వాలిటీలో ఉంటుంది. నారాయణపేట పట్టులో కానీ వెస్ట్రన్స్ లో కానీ అన్నీ ఉంటుంది.
మనకిలా సెపరేట్ షర్ట్. హ్మ్.
వెస్ట్రన్ అసలు క్లాత్ చూడండి, ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బావుంది.
ఇలా త్రీ పీస్ కోట్ మోడల్స్ లో ఇలాంటివి ఇలా సింగిల్ షర్ట్స్ సింగిల్ ప్యాంట్స్ కూడా మన దగ్గర ఉంటాయి అని జస్ట్ ఎగ్జాంపుల్ గా ఊరికే జస్ట్ చూపిస్తున్నాను అనమాట.
హ్మ్. మనకిది డెమో వీడియో మాత్రమేనండి. షాప్ విజిట్ అయితే మీరు కలెక్షన్ చూస్తున్నారు కదా! అసలు చాలా కలెక్షన్ అయితే ఉంది.
సో బల్క్ లో ఎన్ని ల్యాక్స్ కావాలన్నా మనము విజిట్ మనం ఇవ్వగలమండి.
ఓకే.
మీరైతే ఖచ్చితంగా వచ్చి షాప్ ని విజిట్ చేయండి. ఇలా వైట్ కోట్ వస్తుంది మీకు, jeans jeans shirt jeans pant with heavy quality అనమాట.
హ్మ్. shirt చాలా బావుంది. okay.
ఇలాంటి ఐటమ్స్ కనుక మీరు మీ షాప్ లో కానీ మీరు మీ కలెక్షన్ లో కనుక కలుపుకుంటే కనుక మీ కస్టమర్స్ అయితే మిమ్మల్ని దాటి ఎక్కడికి వెళ్ళరండి ఇలాంటి క్వాలిటీ కనుక పెట్టుకుంటే.
హ్మ్.
అందులో ఇప్పుడు జనరల్ ఐటమ్ అనేది నేను చూపించట్లేదు, ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి అందరూ కొంచెం డిఫరెంట్ గా యూనిక్ గా కావాలి అనుకుంటారు.
హ్మ్.
జనరల్ గా ఎప్పుడు దొరికేది కదా, ఫెస్టివల్ కదా, కొంచెం మంచిగా వేసుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉంటారు.
అవును. డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ క్యాటలాగ్స్ కోసం వెయిట్ చేస్తారు.
దానికోసం అనేసి నేను డిఫరెంట్ మోడల్సే చూపిస్తున్నానండి, డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది కూడా ఒకటి సింగిల్ ప్యాంట్ షర్ట్, వెరీ అసలు వెరీ నైస్ అనమాట క్వాలిటీ అయితే అసలు wonderful collection.
ఓకే. అసలు క్వాలిటీలో number one Main. హ్మ్.
S V Trends అంటేనే క్వాలిటీ మెయింటైన్ చేయడంలో చాలా ఫస్ట్ ఉంటుందండి. దీనికి జీన్స్ ప్యాంట్ ఇలా ఆపోజిట్ వస్తుంది.
ఓకే.
అది చాలా మంది నేను చెప్పడమే కాదు, చాలా మంది వచ్చి మన షాప్ ని విజిట్ చేసి అసలు మీ దగ్గర క్వాలిటీ చాలా బాగుందండి, మేము వీడియో చూసి ఎలా ఉంటుందో అనుకుని వచ్చాము, ఆ కాన్ఫిడెన్స్ అనేది మాకు డబుల్ అయింది, నెక్స్ట్ టైం కూడా మేము మీ దగ్గర తీసుకుంటాము అని హ్యాపీగా వెళ్తున్నారు కస్టమర్స్ అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో మాత్రం మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
ఓకే. హ్మ్.
మనల్ని నమ్మి మీరు కొంతమంది అంటున్నారు క్వాలిటీ అనేది బాగుంటుంది కానీ ఇక్కడికి వస్తే ఒక ప్రైస్ చెప్తున్నారు, ఆన్లైన్ లో ఒక ప్రైస్ ఉంటుందండి, ఎలా ఉంటుంది అని డౌట్ గా కాల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా డౌట్ పడిన అవసరం లేదండి. మా దగ్గర బాక్సెస్ మీద మేము నెంబర్స్ అనేది వేస్తాము, అది చూసి మీరు తీసుకోవటం.
హ్మ్.
ఎవరికైనా ఒకటే ప్రైస్ అండి.
ఓకే.
ఒకళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది, ఒకళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది, షాప్స్ వాళ్ళకి ఒక ప్రైస్, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఒక ప్రైస్ అనేది అలా ఏం ఉండదు. ఎవరికైనా ఒకటే ప్రైస్ ఉంటుంది.
అట్లా ఎవ్వరికీ వేరియేషన్ ఉండదండి.
ఆ కోడ్ అనేది మేము చెప్తాము ఇది ఇదండి అని.
అందరికీ ఒకటే.
కొన్ని ల్యాక్స్ కొనుక్కున్నా కూడా అదే ప్రైస్ అండి, ప్రైస్ అనేది ఏమి ఉండదు. మనం ఇస్తుందల్లా ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తున్నాము.
ఓకే.
ఆంధ్ర తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, సారీ తమిళనాడు కదా, ఆంధ్ర తెలంగాణ అనేది ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
మనకి తెలంగాణ వరకు మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
ఎంత కొంటే అంత free shipping, up to ten thousand, కొన్ని ల్యాక్స్ వరకు అయినా మన ఫ్రీ షిప్పింగ్.
okay.
ఇది వచ్చేసి మనకు త్రిబుల్ ఆర్ అండి, కోట్ మోడల్ వస్తుంది. ఇది విత్ క్యాప్ కూడా వస్తుంది, బెల్ట్ ఇస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
బెల్ట్ మనకి ఇది వచ్చేసి లైక్రా ప్యాంట్ వస్తుంది.
లైక్రా ప్యాంట్ వస్తుంది.
లైక్రా ప్యాంట్ అసలు చూపించడానికి కూడా నాకు కింద పెట్టడానికి కూడా ప్లేస్ కూడా లేదు.
హ్మ్.
ఇది ఇలా బెల్ట్ త్రిబుల్ ఆర్ మోడల్. దీంట్లో కూడా మనకి అన్ని సైజెస్ ఉన్నాయండి.
ఓకే. హ్మ్.
Nine to eleven years, eleven years, thirteen years వాళ్ళకు కూడా త్రిబుల్ ఆర్ మోడల్ ఉంది మన దగ్గర అయితే.
ఓకే.
ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, అంటే మీకు కొంచెం పెద్ద షాప్స్ వాళ్ళు కూడా యూజ్ అయ్యే విధంగా మన దగ్గర కలెక్షన్ ఉంది. కొంచెం చిన్న షాప్స్ వాళ్ళు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకు కూడా యూజ్ అయ్యే విధంగా ఉంటుంది.
హ్మ్.
ఇది వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అండి. అసలు ఈ ఫ్రాక్ ఎవరైనా టూ ఫార్టీ రూపీస్ అసలు ఎవరైనా ఇవ్వటం అనేది చాలా రేర్ అన్నమాట.
ఓకే. అసలు ఎక్కడ దొరకదు కూడా ఆ ప్రైస్‌కి నాకు తెలిసి.
ఎక్కడ దొరకని ఐటము, ఎక్కడ ఎవ్వరు ఇవ్వని, మార్కెట్లో ఇవ్వని ఐటము. మనం ఎంతవరకు తగ్గించాలో అంతవరకు పాసిబిలిటీ ఉందో మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మనం తీస్తున్న వీడియో అనమాట.
హ్మ్.
ఎంత హెవీ, ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక్క వీడియో అన్న మన కస్టమర్స్కి మన దగ్గర ఐటమ్ వచ్చింది అని చెప్పడం కోసం అనేసి ఈ వీడియో ఇస్తున్నామండి. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్.
హ్మ్.
ఇది డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది.
Four fifteen rupees పడుతుంది.
Four fifteen ఓన్లీ. బిగ్ సైజెస్ మనం ఈజీగా హ్యాపీగా సిక్స్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంతా కూడా మనకు చెమ్కీ వర్క్ లాగా ఇలా వచ్చేసింది. వెరీ షైనింగ్ ఉంటుంది. దీంట్లో కూడా సిక్స్ పీసెస్ వస్తాయి, త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా నెంబర్ ఆఫ్ వెస్ట్రన్స్ కావాలంటే వెస్ట్రన్స్ నేను ఇలా పెట్టండి ఒకసారి.
హ్మ్.
ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్, ఇది బెంగళూరు సిల్క్ అనమాట. క్రషింగ్ వచ్చేసింది, ప్లాజో ప్యాంట్. ఇలా డిఫరెంట్ టైప్స్ కావాలి అన్నా కూడా ఖచ్చితంగా ఎస్బీ ట్రెండ్స్ అయితే విజిట్ చేయండి.
ఓకే. హ్మ్.
దీంట్లో కూడా ఇప్పుడు ఒకళ్ళు కస్టమర్ ఓపెన్ చేసి వెళ్ళారనమాట, చూసి వెళ్ళారు వాళ్ళ ఐటమ్ ఇది.
ఓకే. హ్మ్.
ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. బాయ్స్ జీరో సైజ్ దగ్గర నుంచి గర్ల్స్ జీరో సైజ్ దగ్గర నుంచి బిగ్ సైజెస్ వరకు ఇలా టై వచ్చేసేసి ఇది వన్ నైన్టీ రూపీస్ పడుతుంది.
హ్మ్.
లైక్రా టు లైక్రా అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ప్యాటర్న్స్ కూడా కొత్త ప్యాటర్న్స్, అన్ని selective items అండి.
Only one ninety rupees పడుతుంది.
ఓన్లీ వన్ నైంటీ.
మెయిన్ రీసెల్లర్స్, హోల్సేలర్స్‌కి చాలా యూస్ఫుల్ వీడియో.
మీరు చాలా మంచి బెనిఫిట్స్ అండి, చాలా మంచి బెనిఫిట్స్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది.
యూస్ఫుల్ వీడియో మనకి. హ్మ్.
మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ మీ కస్టమర్ నైబర్స్ కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరైతే మన షాప్ గురించి మంచి అడ్వైజ్ అయితే ఇవ్వండి. వాళ్ళు వచ్చి విజిట్ చేసి తీసుకుంటారు. వన్ నైంటీ రూపీస్ అండి. ఇది మామూలుగా విడిగా మనము మినిమంగా త్రీ ఫిఫ్టీ రూపీస్ అమ్మొచ్చండి.
అవును. ఈజీగా అమ్మొచ్చు.
Hundred to one fifty rupees ప్రతి పీస్కి మనకైతే ప్రాఫిట్ అనేది మీకైతే ఉంటుంది.
హ్మ్.
ప్రతి ప్యాటర్న్ కూడా కొత్తగా ఉంటుంది. జనరల్గా ఐటమ్ అనేది ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది, దొరకదని చెప్పట్లేదు. మన దగ్గర ఐటమ్ అనేది రీజనబుల్ ప్రైస్, డిఫరెంట్ వెరైటీస్, ఏది పట్టుకున్నా కూడా కొంచెం అలా డిఫరెంట్ అనేది ఉంటుంది.
మనకి రీజనబుల్ ప్రైస్‌లో అవును. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి, ఇది చూస్తుంది బటర్ఫ్లై హ్యాండ్స్, చిన్న బేబీ కూడా ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్.
అవును. అంత చిన్న పిల్లకి కూడా మనకంత న్యూ ట్రెండీ మోడల్.
అసలు ఏది చూసినా కూడా ట్రెండీగా బై బర్త్ బేబీస్ దగ్గర నుంచి కూడా ఇది బెల్ట్ సపరేట్ గా కిందంతా క్రషింగ్ వచ్చేసి ఇలాగా.
హ్మ్. ఓకే.
ఈ ప్యాటర్న్స్ మనకి fourteen years fifteen years babies వరకు కూడా ఉంటాయి.
ఓకే. దానికి లెగ్గిన్ కూడా వస్తుంది మనకి.
దానికి లెగ్గింగ్ కూడా వస్తుంది.
స్టార్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా లేటెస్ట్ మోడల్ అండి. శారీ ఫ్రిల్ లాగా ఇది అటాచ్ అయ్యి వస్తుంది.
ఓకే. హ్మ్.
దీని ఇది మన కింద కూడా బార్డర్ అయితే ఇస్తాడు. హ్యాండ్స్ అనేది స్లీవ్స్ అనేది లోపల ఇస్తాడు.
పైన కూడా మనకి క్రష్ వచ్చింది. సూపర్ ఉంది మనకి.
ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసి only three seventy rupees madam, only three seventy rupees.
Three seventy rupees only.
ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
Okay.
అంటే కిడ్స్ లో డబుల్ ఎక్స్ఎల్, Kids లో అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి వేసుకోవచ్చు.
Double X L size. కిడ్స్‌లో double X L size.
ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్. ఎంత రీజనబుల్ ప్రైస్ అయితే అంత రీజనబుల్ గా ఇస్తాం మేమైతే.
హ్మ్.
దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ వస్తాయండి.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో డబుల్ ఎక్స్లే కాదు, మనకి twenty six thirty thirty two thirty four X L sizes కూడా ఉన్నాయి.
హ్మ్.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ అంటే మోడల్ ఒక్కటి అయితే చూపిస్తాను. ఇది ఒకటి జీరో సైజ్ ఫ్రాక్.
ఓకే. చాలా క్యూట్‌గా ఉంది.
చిన్న చిన్న బేబీస్ కి, బై బర్త్ బేబీస్ కి, బార్స్ వాళ్ళకి అలాగా ఫార్టీ డేస్ పిల్లలకి అలా వేసుకుంటారు కదా, ఇది ఒక మోడల్ అనమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇలా మొత్తం బుట్టలాగా వచ్చేసిద్ది మీకు వేసుకున్నా కూడా.
ఓకే. హ్మ్.
వీటిల్లో కూడా బిఎస్వై క్లాత్ లో కానీ జనరల్ గా డిఫరెంట్ ఐటమ్స్ అనేది వీటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. అన్ని అసలు చూపించిన ప్లేస్ కూడా సరిగా లేదు.
ఓకే.
ఇది ఒకటి బటర్ఫ్లై హ్యాండ్స్ లో
మీరు సింగిల్ ఇవ్వరు గానీ, లేకపోతే నేనే తీసుకెళ్తా మా అక్కోళ్ళ పిల్లలకి, మా పిల్లలకి.
ప్రతిదీ కూడా బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తుంది. దీంట్లో కూడా వైట్ ఒకటి, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అనమాట.
ఓకే.
లైట్ లావెండర్ కలర్ ఒకటి, దీనికి కూడా బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తుంది, బెల్ట్ వస్తుంది.
హ్మ్.
ఇలా శారీ ఫ్రిల్స్ టైప్.
ఓకే. లెగ్గిన్ వస్తుంది మనకి.
ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్ ఏంటంటే sari frill type, butterfly hands, bell hands, ఇలాంటి ప్యాటర్న్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
హ్మ్. ఓకే.
మనకి నారాయణపేట అంటే నారాయణపేట ఎప్పటి నుంచి రన్నింగ్ అవుతుంది. ఇంకా నారాయణపేట వేసుకుని వాళ్ళు నారాయణపేట కూడా అడుగుతున్నారు. అలా నారాయణపేట కావాలంటే నారాయణపేట ఉంది.
హ్మ్.
మనకి ఇలా జీరో సైజ్ లో కూడా కొంచెం డిఫరెంట్ గా హెవీ క్వాలిటీలో బ్రాండెడ్ ఐటమ్ లాగా ఉంటుందండి.
ఓకే. జార్జెట్ అక్క?
చాలా బాగుంటుంది.
ఓకే.
బుట్ట కూడా బాగా వస్తుంది. మనము టూ ఇయర్స్ బేబీస్ కూడా ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
మనకి ఇలాంటి కనుక మీ ఐటెంలో కలుపుకుంటే ఖచ్చితంగా అసలుకి హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. దీంట్లో మనకి వెస్ట్రన్స్ లో కూడా ఉన్నాయి.
ఓకే.
వెస్ట్రన్స్ లో కూడా బాక్స్ ఐటమ్ ఉంటుందండి. బాక్స్ ఐటమే కాదు, మనకి వెస్ట్రన్స్ లో బిగ్ సైజెస్ లో ఉన్నాయి, స్మాల్ సైజెస్ లో ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఇలా వస్తుంది క్యాట్లాగ్ అనేది.
హ్మ్.
ఇలాంటి క్యాట్లాగ్స్ లో కూడా మనకి ఇవి four twenty, four fifty, four seventy five ఈ రేంజెస్ లో మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇలా క్యాట్లాగ్ లాగా వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ప్రతి దానికి క్యాట్లాగ్ పిక్ అనేది ఇస్తాడు, బాక్స్ ప్యాకింగ్ ఇస్తాడు. చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ తోటి హెవీ క్వాలిటీ తోటి అయితే మనం sv trends లో అయితే ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటామండి.
ఓకే.
ఒకసారి షాప్ అడ్రస్ మళ్ళీ చెప్పండి. షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ అండి. చాలా మంది వైష్ణవి కాంప్లెక్స్ కన్ఫ్యూజ్ అయిపోయి వాసవికి వెళ్తున్నామండి మేము అంటున్నారు.
వైష్ణవి కాంప్లెక్స్ మనకి ఏ బ్లాక్‌లోనే. హ్మ్.
వాసవి కాదు madam, Vaishnavi complex, shop number అరవై ఆరు.
ఏ బ్లాక్ అండి మనది?
మన దీంట్లో బాయ్స్ లో కూడా వచ్చేసేసి ఇంకొకటి కోట్ మోడల్లో కొత్తగా వచ్చింది ఒకటి, అదొకటి చూపిస్తాను.
హ్మ్.
ఇలా త్రీ పీస్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇలా త్రీ పీస్ ప్యాంట్ షర్ట్ వస్తుంది అనమాట.
ఓకే.
హెవీ క్వాలిటీతో ఉంటుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. కొంతమంది క్వాలిటీ బాగా మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు, క్వాలిటీ కావాలి అన్న వాళ్ళు ఇలాంటివి అయితే ప్రిఫర్ చేస్తారు. ఇది ఒకటి వచ్చేసి బాయ్స్ లో త్రిబుల్ ఆర్ మోడల్ అండి.
హ్మ్. ఓకే.
బాయ్స్ లో త్రిబుల్ ఆర్ అంటే వన్ ఇయర్ బేబీకి, వన్ ఇయర్ బేబీకి కూడా త్రిబుల్ ఆర్ మోడల్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంది.
వన్ ఇయర్ బాబుకి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చెప్పాను కదా.
హ్మ్.
ఎంత బాగుందో చూడండి. దీనికి లైక్రా ప్యాంట్, లైక్రా కూడా చెక్స్ కూడా వచ్చినాయి.
ఓకే.
అసలు సిక్స్ మంత్స్ వన్ ఇయర్స్ కూడా number of varieties, number of designs, hundreds of models అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని అయితే మేమైతే ప్రొవైడ్ చేయగలమండి.
హ్మ్.
మేమైతే రెడీగా ఉన్నాము. ఇంకా మీదే ఆలస్యం రావడానికి. దీంట్లో ఇట్లా వచ్చేసి వైట్ ఫ్రాక్స్ అండి.
అవును.
వైట్ ఫ్రాక్స్ లో పెద్ద ఇందాక ఫ్రిల్స్ చూపిస్తాను కదా, ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బ్రాసో వస్తుంది.
హ్మ్. ప్లెయిన్ బ్రాసో సూపర్ ఉంది ఫ్రాక్ అయితే.
దీంట్లో కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అంటే మినిమం గా ఫిఫ్టీన్ ఇయర్స్ బేబీకి సరిపోయే సైజెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే ప్రొవైడ్ చేయగలమండి.
మినిమం టెన్ థౌసండ్ అయితే బిల్ అనేది చేయాలండి. లేదు హోల్సేలర్స్ రీసేలర్స్ అన్నా సరే దగ్గర ఉన్న వాళ్ళు మెయిన్ షాప్కి విజిట్ అయితే మీరు కలెక్షన్ చాలా అనేది వాచ్ చేయొచ్చు. వీడియోలో చూపించే చాలా కొద్ది కలెక్షనే, మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇది వచ్చేసి ఒకటి coat model, double X L size, new model. ఇది వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Four sixty five rupees, four thirty rupees only అండి.
Four thirty rupees ఉంది. ఇలా కోట్ వస్తుంది, బిఎస్వై క్లాత్.
హ్మ్.
సింపుల్ గా కొంచెం మెత్తటి క్లాత్ లో వెస్టర్న్స్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఇచ్చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర, నాన్ బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి.
హ్మ్.
చూసారు కదండి మన catalogue pics. Triple R model మన దగ్గర వన్ టు టెన్ ఉంటుంది, లెవెన్ టు థర్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇది జాకెట్ కుర్తా పైజామా వస్తుంది. దీంట్లో కూడా మనకి పికాక్ బ్లూ కలర్ ఒకటి, ఇది ఒకటి, ఇలా క్యాటలాగ్స్ మాత్రమే చూపిస్తున్నాను. మన ప్రతి దాంట్లో కూడా three models, three colours, four colours అలా వచ్చేస్తే. ఇదిగోండి, ఇది చూపించము కుర్తా, ఇది ధోతి టైప్ అన్నమాట. ఇది జస్ట్ ఇదేం కలర్ అంటే లైట్ బేబీ పింక్ షేడ్ లో వస్తుంది.
హ్మ్. ఓకే.
దీంట్లో వచ్చేసి ఇది లైట్ పిస్తా గ్రీన్, ఇది లెమన్ ఎల్లో కలర్, ఇలాంటి మళ్ళీ అదొకటి పికాక్ బ్లూ కలర్ అనమాట.
ఓకే.
ఇక్కడ పికాక్ బ్లూ కలర్.
హ్మ్.
ప్రతి దాంట్లో కూడా టూ డిజైన్స్, త్రీ డిజైన్స్ అనేది వస్తుంది. కుర్తా పైజామా ఉంది మన దగ్గర, లాల్చీ పైజామా ఉంది, ధోతి స్టైల్ ఉంది, కాంబో సెట్ ఉంది, ఇలా లాంగ్ జాకెట్ మోడల్ ఉంది, జాకెట్ స్టైల్ గా ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
హ్మ్.
పార్టీ వేర్ లుక్ వచ్చే కూడా మన దగ్గర ఉన్నాయి అని చూపించడం కోసం అయితే పై పైన ఊరికి అలా చూపిస్తున్నాను.
ఓకే.
తీయటానికి కూడా ఇక్కడ టైం లేదు, ప్లేస్ కూడా ఎక్కువ లేదు. మనకి సూట్స్ కూడా ఉంటాయండి, సూట్స్ కూడా చూపిస్తాను.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి లాంగ్ జాకెట్ స్టైల్ వస్తుంది.
హ్మ్.
ప్రతి దానికి కూడా మనకి ఇక్కడ ఇలా హారం లాగా ఇలా ముత్యాల హారం అనేది ఒకటి ఇస్తాడు.
హ్మ్.
మనకు దీంట్లో వన్ టు టెన్ ఉంటుంది, లెవెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. సూట్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర, పార్టీ వేర్ సూట్స్.
ఓకే.
అవి కూడా మన దగ్గర కలెక్షన్ స్టార్టింగ్ నుంచి మనకి మినిమం గా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. Three Fifty rupees starting దగ్గర నుంచి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా ఇలాంటి కలెక్షన్ ఉంది.
okay. స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కలెక్షన్.
ఇలాంటివే మన దగ్గర పెద్ద సైజెస్ కూడా ఉన్నాయండి. అంటే forty, forty two, forty four sizes కూడా ఉన్నాయి. అది కూడా నేను ఒక్కసారి చూపిస్తాను. మన దగ్గర గర్ల్స్ వేర్ కలెక్షన్ తో పాటు నైట్ వేర్ కూడా ఉంటుందండి.
హ్మ్.
ఇలా మనకి కాటన్ టైప్ వచ్చేసి కాలర్ నెక్ వచ్చే టైప్ ఉంది. మనకు హొజరీ క్లాత్ లో ఉంటుంది.
ఓకే.
రౌండ్ నెక్ మోడల్స్ లో కూడా ఉన్నాయి. నైట్ వేర్ కానీ నైటీస్ కానీ లేడీస్ నైటీస్ కూడా హోల్సేల్ లో ఉంటాయండి.
హ్మ్.
జెంట్స్ వేర్ కూడా ఇలాగ మనకి బిగ్ సైజెస్ అనమాట. అంటే ఇది forty, forty two, thirty six, thirty eight, forty, forty two ఇలాంటి షర్వాణి స్టైల్స్ చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
అన్ని కూడా మనకి పార్టీ వేర్ అనమాట.
హ్మ్.
ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకోవాలండి. దీంట్లో ఇలా కలర్స్ అనేది వచ్చేస్తాయి.
హ్మ్.
Different models, light colours, party wear look అనమాట. అంత డీసెంట్ లుక్ ఉంటుందండి. సెలెక్టివ్ ఐటమ్స్ చెప్పాను కదా, వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ అయితే ఉంటాయి. నేను ప్రైసెస్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం హోల్సేలర్స్ కి ఇలాంటి కాస్ట్లీ ఐటమ్స్ అమ్ముకోవాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
అందుకోసం అని చెప్పేసి ప్రైసెస్ అయితే రివీల్ చేయట్లేదు. దీంట్లో కూడా మనకి మినిమం గా ప్రతి దానికి ఇలా బండిల్స్ అనేది వచ్చేస్తుందండి. ఈ బండిల్ వస్తే ఈ బండిల్ మొత్తం తీసుకోవాలన్నమాట.
ఇలా బండిల్ వైస్ వస్తుంది.
దీంట్లో మనకి ఫార్టీ ఫార్టీ టూ సైజెస్ ఉంటాయి, thirty six thirty eight forty sizes ఉంటాయి. ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ బండిల్స్ అయితే ఇలా తీసుకోవాలి.
ఓకే.
దీంట్లో కూడా ఇలాంటి మోడల్స్, అంటే మనకి సైజెస్ మారుతాయి అనమాట. కలర్స్ మారుతాయి, సైజెస్ మారుతాయి.
ఓకే.
తమ్నేల్ తీసుకుంటాం కదండి. మన దగ్గర కలెక్షన్ కలకత్తా ఐటమ్ అయితే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర కలకత్తా ఐటమ్ కానీ బాంబే ఐటమ్ కానీ మన దగ్గర westerns, ladies jeans, short tops, leggings, tops, మామూలు general tops, daily wear tops, party wear tops కూడా ఉంటాయండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాము. ఇలా పార్టీ వేర్ కూడా పెద్ద సైజెస్ నుంచి జీరో సైజెస్ నుంచి బిగ్ సైజెస్ వరకు అన్ని మోడల్స్ లో, అన్ని క్వాలిటీస్ లో, అన్ని రేంజెస్ లో, క్లాత్ ని బట్టి, క్వాలిటీని బట్టి, కాస్ట్ ని బట్టి మన దగ్గర అన్ని రేంజెస్ లో అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ లో అందుబాటులో ఉంటాయండి. మీరు ఎంతో దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా sv trends అయితే విజిట్ చేయండి. మీకు కావాల్సిన ఐటమ్ అయితే కలుపుకోండి. మంచి ప్రాఫిట్స్ తోటి ఈ ఫెస్టివల్ అయితే అందరూ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.